మరియు గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన పంచాయతీ సెక్రటరీ మేడం గారికి మరియు నా ఉపాధ్యాయ బృందానికి మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆ రాజ్యాంగం అమల్లోకి రావడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కృషి చేసిండ్రు. ఎన్నో దేశాల యొక్క రాజ్యాంగాలను చదివి ఒక రాజ్యాంగంగా, భారత రాజ్యాంగంగా రూపొందించారు. అందుకే ఒకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి, ఇందులో బిఆర్ అంబేద్కర్ ఎవరా? ఎక్కడున్నాడు? ఈయన ఉన్నా కదా. ఇతను రాసిన రాజ్యాంగమే ఈనాటికి ఇంకా అమల్లో ఉంది. ఆ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత మనము గణతంత్ర దినోత్సవము రిపబ్లిక్ డేగా జరుపుకుంటాం. ఆ రాజ్యాంగంలో ఏం రాసిందో దాని ప్రకారమే మన భారతదేశం నడుస్తుంటది అన్నట్టు. మళ్ళీ ఆ రాజ్యాంగం రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల టైం పట్టింది. ఒకరోజు రాసేది కాదు. మీరు ఒకరోజు పరీక్ష రాస్తారు కదా, ఆ విధంగా కాదు. 2 ఏళ్ళు, దాదాపు 3 ఏళ్ళ టైం పట్టింది రాజ్యాంగం రాయడానికి. దానికి అధ్యక్షుడు ఎవరు? Doctor BR Ambedkar. ఆయన రాసిన ఎన్నో రిజర్వేషన్లు కానివ్వండి, ఎన్నో ఈనాటికి జరుగుతున్నాయి. అందుకని మనం అందరం కూడా అంబేద్కర్ చాలా పేద కుటుంబంలో జన్మించిండు. ఆయనని ఒక అంటరాని వారిగా చూసిండు. ఒక మంచినీళ్ళు ఇవ్వాలంటే కూడా ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఆ రోజుల్లో ఆయన చాలా కష్టపడి లండన్కు వెళ్ళి చదువుకొని మొత్తం మన భారతదేశానికి ఒక రాజ్యాంగం రాసే సత్తా చాటుకున్నాడు. మళ్ళీ మీరు అందరు కూడా చదువుకుంటారా? ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ ఉందంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన ఘనతనే అదంతా కూడా కదా. లేకపోతే ఎక్కడో ఏ ఉద్యోగాలు లేకుండా ఎక్కడో ఉండేవాళ్ళు. వినబడుతుందా నాన్న నేను చెప్పేది? మన రాజ్యాంగం, మన కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చింది. అందుకని మనం బిఆర్ అంబేద్కర్కి మళ్ళీ ఒకసారి జై చెప్దామా? డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి, మహాత్మా గాంధీకి. ఈ విధంగా ఓకే. మనం జెండా వందనము ఇప్పుడు ఉగాది పండగ, సంక్రాంతి, దసరా అందరు చేసుకుంటారు కదా. కానీ ఈ జాతీయ పండగ మన దేశం అంతా చేసుకుంటాం. ఏవేవి? స్వాతంత్ర దినోత్సవము, గణతంత్ర దినోత్సవం. ఈరోజు గణతంత్ర దినోత్సవం అంటే republic day. రాజ్యాంగము అమల్లోకి వచ్చి దాన్ని ఆమోదించుకొని 1956 నుంచి మనం దాని ప్రకారమే జరుగుతుంది మొత్తం. దాంట్లో ఏముంటే దానికి వ్యతిరేకంగా మనం ఎప్పుడు కూడా చట్ట వ్యతిరేక పనులు చేయకూడదు అని మనకు మన అమ్మ నాన్న చెప్తుంటారు కదా, చేయకూడదు, అట్లా చేయకూడదు. మన దేశానికి రాజ్యాంగం చెప్తుంటది అన్నట్టు. అది విషయం అర్థమైందా కొద్దిగా నాన్న? ఓకే నాన్న, thank you. Gulzar, very good నాన్న, ముందుకు రా. ఇంకొక విషయం చెప్పాలి.
రెండో తరగతి గుల్జార్ ఏదో ఉపన్యాసం ఇస్తాడంటే వినండి ఒకసారి. గట్టి మాట్లాడాను.
Good morning to all. Good morning to all. My name is Gulzar. I am second grade.
Happy republic day అని అంటే చాలు. ఇంకా
Happy Republic Day.
గట్టి మాట్లాడు, ఏం కాదు నాన్న.
ఖుషి మాట్లాడతావా నాన్న?
ఏం సిగ్గుపడకు, అందరం మనమే, ఎవరమున్నాం.
మాట్లాడు. ఏమి అందరు స్కూల్లో మీ పిల్లలే కదా అందరు.
సర్లే చెప్పలు కొట్టండి నాన్న, వాడు ధైర్యం చేసి ముందుకు వచ్చి మాట్లాడిండు. చెప్పలు కొట్టండి. Very good Gulzar, keep it up.
ముందుకు అటు ముందుకు వస్తారు వస్తారులే.
ఈ గణతంత్ర దినోత్సవ ఆహ్వానానికి వచ్చినటువంటి సెక్రటరీ మేడం గారికి మరియు గ్రామస్తులకు, మన అమ్మాదర్శ పాఠశాల చైర్మన్ కవితమ్మ గారికి మరియు గ్రామస్తులందరికీ కూడా నమస్కారాలు. మనం ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మరి ఆగస్టు 15 జరుపుకున్నాం, జనవరి 26 జరుపుకుంటాం కదా, రెండోది జరుపుకుంటున్నాం చెప్పండి. బ్రిటిష్ వాళ్ళు ఆగస్టు 15 రోజు మీకు స్వతంత్రం ఇస్తున్నాము, మేము వెళ్ళిపోతున్నామని చెప్పినందుకు ఆ రోజు చేస్తున్నాం.
Madhu,
26 జరుపుకున్నాము.
Madhu,
doctor BR Ambedkar రాజ్యాంగం రూపొందించి దాన్ని అమలుపరిచిన రోజు ఈ రోజు అనమాట. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు కాబట్టి ఈరోజు మనము గణతంత్ర దినోత్సవాన్ని అంటే పూర్తి స్వతంత్రం వచ్చిందని చెప్పి మన భారతదేశంలో ఈ రోజు మనము అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని స్మరించుకుంటూ ఆ రాజ్యాంగాన్ని అమలుపరిచిన రోజు కాబట్టి ఈ రోజు మనం జెండా ఎగరేస్తాం అన్నమాట.
Madhu, అటురా రారావు. అభి, అభి
కాకపోతే ఈరోజు కూడా మనము గాంధాతవాదులు నెక్స్ట్ సార్ కన్నా అంబేద్కర్ వేషం వేయాలని నేను కోరుతున్నాను.
ఖచ్చితంగా.
ఆగస్టు 15 గాంధీ వేయాలా, జనవరి 26 అంబేద్కర్ వేయాలా?
వస్తుందా?
Okay sir, next time.
Madam మాట్లాడండి.
Madam, madam మీరు మాట్లాడతారా?
బోలో స్వతంత్ర భారత్ కే, అంబేద్కర్ కే, గాంధీ తాత కే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కే, అల్లూరి సీతారామరాజు కే.